Hi guys, welcome to our channel Ramasree vlogs. So అదన్నమాట మా చిన్నమ్మాయి చెప్తుంది. ఈ వీడియో మొత్తం వచ్చేసి అప్పగింతల వీడియో అంటారు కదా, అది. మంగళ స్నానం అయిపోయిన తర్వాత ఇలా పెళ్ళికూతురుని రెడీ చేసి నలుగు పెడుతున్నాము. ఇంకా అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అబ్బాయి వాళ్ళు పెళ్ళి చేసేది కదా, అందుకు అక్కడికి వెళ్ళి, అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చర్చిలో పెళ్ళి అనమాట. సో తర్వాత వచ్చేసి మళ్ళీ పెళ్ళి కూతురుని చేసి, అంటే శారీ వేరేది కట్టించాం కదా, ఆ శారీలో బయలుదేరాలి. అంటే వాళ్ళ పెద్దమ్మ కుట్టి.
మొత్తంగా ఇలా ఒక 5 to 6 sarees అయితే పడ్డాయి, పట్టు శారీస్.
ఇంకా ఇక్కడ ఒక్కొక్కరుగా వాళ్ళ జేజీ ఇక్కడ, అంటే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ, ఒక్కొక్కరికి కాళ్ళు మొక్కుతుంది.
అవన్నీ కట్టుకోలేదు. కొన్ని కట్టుకుంది.
ఇక్కడ వచ్చేసి వాళ్ళ పెద్దమ్మ, ఇక్కడ పింక్ కలర్ శారీలో వాళ్ళ అమ్మమ్మ అంటే మా అమ్మ, ఇక్కడ పక్కన పర్పుల్ శారీ వచ్చేసి మా రెండో అక్క. అట్లా ఒక్కొక్కరికి, అంటే అమ్మాయికి తెలియదు కదా, అందుకు ఇక్కడ నేను ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను అనమాట. అక్కడ మా అక్క ఏడుస్తుంది, వీడియో తీయని చెప్తున్నాను. ఇక్కడ మా మామ కూతురు. సో మనకి పెళ్ళి అయ్యి వెళ్తుంటే చాలా బాధ వేస్తుంది కదా. సో ప్రతి ఒక్కరికి బాధ లేస్తుంది, కానీ అది మనం కంట్రోల్ చేసుకొని మనం జీవితంలో ముందుకెళ్ళాలంటే ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాల్సిందే. సో అలాగనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కాళ్ళకు మొక్కుతుంది. అంటే తనకి నాన్న లేడనమాట. అంటే సొంతం మా మామనే, మా అమ్మ తమ్ముడు. మా అమ్మ తమ్మునికి మా పెద్ద అక్కని ఇచ్చినాము. అంటే మేనమామ, మేనరికం అంటారు కదా, అది మేనరికంతో పెళ్ళి చేసినారు అప్పట్లో మా అమ్మ నాన్న. ఇప్పుడు తన కూతురికి ఒక తోడు లేకుండా, మనిషి మగ తోడు లేకుండా పెళ్ళి చేసిందంటే చాలా గ్రేట్ మా అక్క అయితే. నేను ఈ విషయం డైరెక్ట్గా అయితే మా అక్కకి చెప్పలేదు, కానీ ఇండైరెక్ట్గా చెప్పినాను. అక్క నువ్వు చాలా అంటే చాలా గ్రేట్ అక్క, ఒక తోడు లేకుండా నువ్వు పెళ్ళి చేయగలిగినావు అంటే you are super great. అది ఇక్కడ వాళ్ళ అంటే మా మామ వాళ్ళ అన్న, మా మామ వాళ్ళు మొత్తం నలుగురు అన్నదమ్ములు. తను మా పెద్ద మామ, పెద్ద మామ, పెద్దత్త ఇక్కడ. సో తను ఎమోషనల్ చాలా వీక్, అయినా కూడా కంట్రోల్ చేసుకొని ఈ విధంగా ఏడుస్తుంది. నేను దాన్ని క్యాప్చర్ చేయగలిగాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను మా ఆయన మా కాళ్ళకు మొక్కమని మా అక్క ఫోర్స్ చేస్తుంటే సరే అని మా ఆయన మొక్కించుకున్నాడు. దాంట్లో నేను కూడా పాలు పంచుకున్నాను. అంటే ఒక పెద్దరికం లాగా ఏదో ఫీల్ నేనా అని ఎక్స్ప్రెషన్ ఇచ్చాను అనమాట. అందుకు ఏదో మాకు తెలియకుండానే దీవించేశాను నాకైతే. ఇంకా మొత్తం ఇలా అందరికీ మొక్కిన తర్వాత మేము బయలుదేరి అబ్బాయి వాళ్ళ ఊరికి వెళ్తాము, నాగలాపురంకి. సో నెక్స్ట్ వీడియోస్లో మేము పెళ్ళి ఎట్లా చేసినాము, ఎట్లా రెడీ అయినాము అనేది చూపిస్తాను. ఫైనల్గా అయితే చర్చి ఇదే అనమాట, కర్నూలు డిస్టిక్ నాగలాపురం అనమాట. సో ఈ చర్చి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట video. Thanks for watching. Bye.
Bye.